బారా రబీఉల్ అవ్వల్ బారా రబీఉల్ అవ్వల్ యొక్క నెల ఎప్పుడైతే వస్తుందో ప్రతి ఒక్కరి ఆలోచన ఐద మీలాదున్నబీ సల్లల్లాహు అలీహి వసల్లం అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఒకవేళ మీరు గనక నిజంగా ప్రవక్త గారిని ప్రేమించేవారు అయితే ప్రవక్త గారు చెప్పిన ఆచరణలు చేస్తే దాని వలన మీకు లాభం కలుగుతుంది తప్ప, ఏదైతే మీరు ఆలోచిస్తున్నారో డీజేలు పెట్టడం వలన, లేదంటే జెండాలు మీ యొక్క ఇళ్లకి తగిలించడం వలన, లేదంటే ఒక ర్యాలీ తీయడం వలన, బైక్ ర్యాలీ చేయడం వలన, లేదంటే ఈ మస్జిద్ నుండి ఆ మస్జిద్ వరకు, లేదంటే ఫలానా చోట నుండి ఫలానా చోట వరకు ఒక ర్యాలీ తీసుకువెళ్ళడం వలన పుణ్యాలు లభిస్తాయి అనుకోవడం ఇది మీ యొక్క అపోహ మాత్రమే. ఎందుకంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం గారు మనకి ఇలా చేయమని చెప్పలేదు. ఆయన యొక్క ప్రియమైన సహాబాలు కూడా ఇలా ఎప్పుడు కూడా చేయలేదు. అలాంటప్పుడు మీరు నేను ఎంత? ఎందుకంటే మీకన్నా నాకన్నా ఎక్కువగా ప్రేమించిన సహాబాలు హజరతే అబూబకర్, హజరతే ఉమర్, హజరతే ఉస్మాన్, హజరతే అలీ, వాళ్ళు చేయని పనులు ఈరోజు మనం చేస్తున్నామంటే ఒకసారి మీరే ఆలోచించండి, మనం ఎంత అజ్ఞానంలో మన యొక్క జీవితాన్ని సాగిస్తున్నామని చెప్పి. నా ప్రేమ సోదర మహాశివులారా, ఒకవేళ మీరు గనక నిజంగా ప్రవక్త గారిని ప్రేమించేవారు అయితే మీలాదున్నబీ రోజు ప్రవక్త గారి పైన ఎక్కువగా దరువు చదవండి. మీ యొక్క ఓపిక, మీరు ఎన్నిసార్లు చదవగలుగుతారో అన్నిసార్లు ప్రవక్త గారి పైన మీ ప్రేమ అంతా కూడా దరూద్ షరీఫ్ చదవడంలో పెట్టండి. అదేవిధంగా ఒకవేళ మీరు ఆ దరూద్ షరీఫ్ చదువుతూ కూడా అలసిపోతున్నారు అంటే ఖురాన్ యొక్క పఠనం చేయండి, ఐదు పూటలు నమాజ్ చదవండి, ఆ రోజు దాన ధర్మాలు చేయండి. ఈ పనులు చేయడం వలన ప్రవక్త గారిని సంతోషించిన వారు అవుతారు. కానీ డీజేలు పెట్టడం, అవి చేయడం, ఇవి చేయడం, కేక్ కటింగులు చేయడం, ఇలా చేయడం వలన ఎటువంటి లాభం కూడా మీరు పొందలేరు అని చెప్పి ధార్మిక పండితులు మనకి చాలా వివరంగా స్పష్టంగా తెలియజేస్తున్నారు. అందుకని ఈ యొక్క విషయాన్ని తప్పకుండా మీ యొక్క బంధుమిత్రులకు తెలియజేయండి. అదేవిధంగా మన యొక్క వీడియోస్ ని ఫాలో అవుతూ ఉండండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహ్.